ఎవరు? కోటకొండ. ఎన్ని పళ్ళు వేసినవి?
6 పళ్ళతోనైనా
రెండు 6-6 పళ్ళ. ఎంత చెప్తున్నారు రేటు వీటికి?
3.60 చెప్పిన.
3,60,000. మండలం ఏది అంటే?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు 6-6 పళ్ళలో ఉన్నాయట. సైజు ఏముంటాయి?
60 60 ఉంటాయి.
60 సైజు ఉంటాయి. సేద్యమే చేసిండ్రా?
బండనే బండ చేద్దాం రెండు.
బండ గుంజినా? బండా సేద్యం రెండు. ఏం పేరు నీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. ఎవరన్నా అడుగుతుండ్రు వచ్చి?
మాట్లాడుతున్నాను.
ఎంత అడిగిపోతున్నారు?
2.80 కడతారు.
2.80కి అడిగినారు ఆల్రెడీ ఇప్పుడే. మరి నువ్వెంత తగ్గిద్దాం అనుకుంటే?
3 పైన అయితే వెళ్ళని.
3 పైన అయితే ఇస్తావు. పేరేం పేరు అంటే?
రంగస్వామి.
రంగస్వామి అంట రైతు పేరు. రెండు 6-6 పళ్ళలో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాబట్టి నెంబర్ చెప్పు సార్ నీది.
99 85 69 02 84.
99 85 69 02 84. ఫ్రెండ్స్, సేల్ కాబట్టి మాట్లాడుకోవచ్చు మళ్ళీ.